Hello everyone, Prashant Kishor. So ఈయన ఒక పొలిటికల్గా వ్యూహకర్త అనే చెప్పాలి. అయితే ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారి మీద కొన్ని కామెంట్స్ అయితే చేశారనమాట. సో ఈ కామెంట్స్ అసలు ఎలా చూడొచ్చు, ఒకసారి శేషరావు గారి అనాలిసిస్ అయితే తీసుకుందాం. ప్రస్తుతం మనతో స్టూడియోలో ఉన్నారు, వెళ్ళిపోతుంది. Hello sir.
Hello.
ఇప్పుడు ఈయన కామెంట్స్ ఎలా చూడొచ్చు సార్?
అసలు prashant kishor చేసినటువంటి వ్యాఖ్యలను గమనిస్తే రేవంత్ రెడ్డి గారి మీద ఎంత పగబట్టాడు రాజకీయంగా అనేది అర్థమవుతుంది. ఆయన ఏమంటున్నారు, ఇక రాబోయేటువంటి రోజుల్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే అవకాశమే లేదు, బీజేపీ తెలుగుదేశం పార్టీని వాడేసుకున్నాడు, ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, ఇక రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు, అతని జన్మలో ముఖ్యమంత్రి కాడు అనేటువంటి స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఆ స్థాయిలో స్టేట్మెంట్ ఎందుకు ఇస్తారు? ఏదో ఒక పగ ప్రతీకారం ఏదో ఉండి ఉంటుంది వీళ్ళ మధ్య అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది ఢిల్లీ కేంద్రంగా చేసుకుని.
ఓకే.
ఆయన ఇటీవల కాలంలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో 2 రోజుల క్రితం చెప్పినటువంటి మాటలు అవి. రేవంత్ రెడ్డి ఇంకా తెలంగాణకి ముఖ్యమంత్రి కాలేడు, అతని రాజకీయ జీవితం ఇక లేదు అనే యాంగిల్లో చెప్తున్నాడు ఆయన. ఎలా చెప్తున్నారు ఏంటి అని అంటే ఆయన చెప్పట్లా, వివరాలు అయితే చెప్పట్లా, కానీ కాలేడు అని చెప్పి చెప్తున్నారు. ఆయన ఒక మాట కూడా అన్నారు దాంతో, తెలంగాణ డిఎన్ఏ బీహార్ డిఎన్ఏ కన్నా గొప్పది అనేటువంటి ఒక కామెంట్ చేశారు. అందుకే నేను బీహార్ డిఎన్ఏ అంటే ఏదో చూపిస్తానని చెప్పి ఆయన ఒక సవాల్ చేశారు. బీహార్ డిఎన్ఏ అంటే ఏదో చూపిస్తానని చెప్పి ఆయన సవాల్ చేశారు.
ఓకే.
సో ఈ క్రమంలో వాళ్ళిద్దరి మధ్య రాజకీయపరమైన వైరం పెరుగుతుంది. అసలు రేవంత్ రెడ్డి గారి గురించి, రేవంత్ రెడ్డి గారి పేరు ఎప్పుడు తీసుకొచ్చారు prashant kishor గారు అని అంటే, ఇటీవల కాలంలో బీహార్ ఎన్నికల ప్రచారానికి వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. ఈ డిఎన్ఏకి సంబంధించినటువంటి వ్యాఖ్యలు అక్కడే చేశారు, బీహార్ డిఎన్ఏ అని చెప్పి.
ఓకే.
సో ఈ బీహార్ డిఎన్ఏ అనేదాన్ని పెద్ద ఇష్యూ అవుతుంది. తెలంగాణ డిఎన్ఏ అనేది ఒక గొప్ప డిఎన్ఏ, బీహార్ డిఎన్ఏ అనేది దాని ముందు బలాదూర్ అన్నట్టుగా చేశారు. బీహార్ డిఎన్ఏ అంటే ఏదో చూపిస్తానని చెప్పి prashant kishor ఇప్పుడు ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నారు. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, తెలంగాణలో జరుగుతుంది, అలాగే బీహార్లో కూడా జరుగుతుంది. ఈ డిఎన్ఏ ఇష్యూని హైలైట్ చేసి అక్కడ జన్సురాజ్ పార్టీ తరఫు నుంచి ఓట్లు సంపాదించుకునేటువంటి ప్రయత్నం prashant kishor చేస్తున్నారేమో అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది.
ఓకే.
ఎందుకంటే బీహార్ డిఎన్ఏని ఒక తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన లీడరు, ఆయన వచ్చి బీహార్ డిఎన్ఏని అవమానపరిచాడు అని చెప్పి చెప్పడం ద్వారా తన వైపు ఓటర్స్ని తిప్పుకునే ప్రయత్నం prashant kishor చేయడానికి దీన్ని పదే పదే హైలైట్ చేస్తూ ఉండొచ్చు. కానీ రేవంత్ రెడ్డి అసలు సీఎంఏ కాడు, ఇక రాబోయే రోజుల్లో అతనికి అంత సీన్ లేదు అనేటువంటి యాంగిల్లో మాట్లాడాడు.
ఓకే.
జనరల్గా prashant kishor భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి పరిస్థితుల మీద ఎప్పటికప్పుడు అంచనా వేస్తుంటాడు రాజకీయంగా.
అందుకే ఆయన రాజకీయ వ్యూహకర్తగా పేరు పొందాడు.
Yes.
అయితే ఆయన సక్సెస్ ఎంత ఉందో ఫెయిల్యూర్స్ కూడా అన్నీ ఉన్నాయి. కానీ ఫెయిల్యూర్స్ని దాచి సక్సెస్ని మాత్రమే హైలైట్ చేసుకోవడంలో ఆయన సక్సెస్ అయ్యారు.
Yes sir.
ఇప్పుడు ఆయన 2017లో ఉత్తరప్రదేశ్ ఎన్నికల్లో పేట్ పే చర్చ అని చెప్పి రాహుల్ గాంధీతో చేయించి ఫెయిల్ అయిపోయాడు అక్కడ. కానీ చాయ్ పే చర్చ అనేసి బాగా హైలైట్ చేసుకున్నాడు. చాయ్ పే చర్చ ఇప్పుడు 2014 ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు అప్పుడు ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రచారం చేస్తున్నటువంటి సమయంలో ఆయన ప్రధానమంత్రి అప్పట్లో నరేంద్ర మోడీ గారికి సోషల్ మీడియాలో ఒక అడ్వైజర్గా ఆయన రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించాడు.
Yes sir, బేసిక్గా
అప్పుడు చాయ్ పే చర్చ అనేది వచ్చింది, అది సక్సెస్ అయింది.
ఎస్ సార్, ఈయన ఏ పార్టీ వైపు ఉంటే ఆ పార్టీ గెలిచేది అని కూడా ఉంది సార్ బయట టాక్. సో అది అసలుకి నిజమేనంటారా?
అదే అట్లా హైలైట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏ సక్సెస్ఫుల్ ఎక్కడే సక్సెస్ అయ్యాడో అక్కడ హైలైట్ చేసుకున్నాడు, ఫెయిల్ అయిన చోట చేసుకోవట్లేదు.
ఓకే,
మరి ఉత్తరప్రదేశ్లో ఫెయిల్ అయిపోయాడు కదా, అది ఎందుకు చేయలేదు?
అవును.
ఢిల్లీలో ఫెయిల్ అయిపోయాడు కదా, prashant kishor ఆధ్వర్యంలో రాజకీయ వ్యూహంలో భాగంగానే కదా కేజ్రీవాల్ పనిచేసింది, మరి ఢిల్లీలో ఫెయిల్ అయిపోయాడు కదా, మరి అక్కడ ఎందుకు చెప్పట్లేదు?
Yes.
ఇట్లా ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆ ఫెయిల్యూర్స్ని దాచి ఒక సక్సెస్ని మాత్రమే హైలైట్ చేసుకోవటంలో ఇతను విజయం సాధించాడు. ఇప్పుడు అతను అంత పెద్ద రాజకీయ వ్యూహకర్త అయితే మరి బీహార్లో గెలవాలిగా.
Yes.
Jan Swaraj party అని పెట్టాడు, పాదయాత్ర చేశాడు. ఇప్పుడు తాజా సర్వేలు చూస్తుంటే కనుక ఆయనకి గత నెల కన్నా కూడా ఇప్పుడు గ్రాఫ్ తగ్గింది బీహార్లో. బీహార్ ఓటర్లలో ఆయనకి గ్రాఫ్ తగ్గినట్టు తాజా సర్వేలు చెప్తున్నాయి. మరి అంత రాజకీయ వ్యూహకర్త అయినప్పుడు ఆయన సింగిల్గా ఆయన పార్టీ అధికారంలో రావాలి కదా.
Yes.
మరి బీహార్ ఓటర్లే ఆయన్ని ఆదరించినటువంటి పరిస్థితి అని చెప్పి సర్వేలు తేలుతున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి అంతు చూస్తాను రాజకీయంగా అనే యాంగిల్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలకు వచ్చేటప్పటికి ఆయన ఎక్కడ హైలైట్ అయ్యారు? 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టడంలో సక్సెస్ అయ్యారు ఆయన, అంతే కదా.
Yes.
ఆ తర్వాత ఏం జరిగింది? 2024 ఎన్నికలకు ముందు ఒక గంట 2 గంటలు వచ్చి చంద్రబాబు నాయుడు గారిని కలిసి వెళ్ళారు. దాంతో ఇంకో కొద్దిగా హైలైట్ అయ్యాడు తెలుగు రాష్ట్రాల్లో.
Yes.
మరి ఇక్కడ ఫెయిల్ అయ్యాడుగా తెలంగాణలో. తెలంగాణలో ఆయన ప్రగతి భవన్లో కూర్చొని kcr గారికి రాజకీయ సలహాలు ఇచ్చారు కదా, రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరించాడు కదా, దేశకీ నేత అని చెప్పి kcr గారు హోర్డింగ్స్ కట్టించుకుని రకరకాల రాష్ట్రాలు తిరుగుతున్నప్పుడు ఈయన ఇచ్చినటువంటి సలహాలే కదా.
Yes.
నరేంద్ర మోడీ గారికి ప్రత్యామ్నాయంగా దేశంలో నాయకత్వాన్ని నిర్మించాలనేటువంటి ఆలోచనతోటి వ్యూహాలు రచించినటువంటి వాళ్ళలో prashant kishor కూడా ఉన్నారు.
Yes.
ఆ విషయాన్ని kcr గారే చెప్పారు ప్రెస్ మీట్లో. మరి kcr గారికి రాజకీయ వ్యూహాలు ఇచ్చింది కూడా ప్రశాంత్ కిషోరే కదా. రాష్ట్రంలో మూడోసారి ముఖ్యమంత్రి అవుతాడు kcr అని చెప్పింది కూడా ప్రశాంత్ కిషోరే కదా.
Yes.
మరి అది ఎందుకు కాలేదు అంటే ఇక్కడ ఏవైతే ఫెయిల్యూర్స్ ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకున్నా సక్సెస్ గురించి నేను మాట్లాడుతాను. అంటే prashant kishor చెప్పింది 100కు 100% అక్షరాల నిజమవుతుంది అనేటువంటిది ఆయన ఒక ముద్ర వేశాడు.
కానీ 2024 లోక్సభ ఎన్నికల్లో 303 స్థానాలు పైగా వస్తాయి ఎన్డీఏకి అని చెప్పారు బీజేపీకి. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎక్కడొచ్చినాయి? అదే రేవంత్ రెడ్డి 240 కన్నా ఎక్కువ రావని చెప్పేశాడు బీజేపీకి.
Yes.
240 కన్నా ఎక్కువ రావని చెప్పాడు. 303 వస్తాయని చెప్పి prashant kishor చెప్పాడు. మరి ఎవరు ప్రిడిక్షన్ కరెక్ట్ అయింది? రేవంత్ రెడ్డి ప్రిడిక్షనే కరెక్ట్ అయింది కదా.
Yes.
ఇద్దరు ఇంటర్వ్యూలు ఇచ్చిన సందర్భంగా చెప్పారు. ఆయన ఒక ఛానల్కి ఇచ్చాడు, ఈయన ఒక ఛానల్కి ఇచ్చాడు. బీజేపీకి 240 కంటే ఎక్కువ రావని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. prashant kishor గారు 303 దాకా వస్తాయి బీజేపీకి అని చెప్పారు. మరి సీన్ కట్ చేస్తే రేవంత్ రెడ్డి గారు చెప్పింది కరెక్ట్ అయింది కదా.
Yes.
మరి అక్కడ ఫెయిల్ అయ్యాడు, తెలంగాణ ఫెయిల్ అయ్యాడు, ఢిల్లీలో ఫెయిల్ అయ్యాడు, ఉత్తరప్రదేశ్లో ఫెయిల్ అయ్యాడు. ఇన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి ప్రశాంత్ కిషోర్. మరి ఆయన ఒక్క జగన్మోహన్ రెడ్డి కారణంగానే తెలుగు రాష్ట్రాల్లో బాగా హైలైట్ అయ్యాడు.
Yes.
ఆ తర్వాత ఆయన్ని రాజకీయ వ్యూహకర్తగా ఆయన కూడా బయటికి పంపించేశాడు. జగన్మోహన్ రెడ్డి కూడా బయటికి పంపించేశాడు. 2024 ఎలక్షన్లో prashant kishor లేడు కదా.
అవును సార్.
సో ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ ఏదో వ్యూహాలు రచించి తెలుగు రాష్ట్రాల్లో, ప్రత్యేకించి తెలంగాణలో రేవంత్ రెడ్డిని ఓడించాలనేటువంటి ప్రయత్నం ప్రారంభించాడు. అలాంటి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అయితే ఆయన నిజంగానే ఈ బీహార్ డిఎన్ఏ గురించి రేవంత్ రెడ్డి మాట్లాడినందువల్ల ఆ విధమైనటువంటి పగబట్టారా, లేదంటే వేరే కారణాలు ఉన్నాయా? ఇప్పుడు ఆయన ఇంకో కామెంట్ కూడా చేస్తారు, రేవంత్ రెడ్డి ఒకవేళ నా డిఎన్ఏ తక్కువ అయితే, తన డిఎన్ఏ తక్కువ అయితే మరి రేవంత్ రెడ్డి డిఎన్ఏ పెద్దదైతే నా దగ్గరికి ఎందుకు వచ్చి హెల్ప్ చేయమని చెప్పి అడిగాడు అని చెప్పి అడుగుతున్నాడు prashant Kishor.
Yes.
నా దగ్గర 3 సార్లు వచ్చాడు హెల్ప్ చేయమని అని చెప్పాడు. ఏమి హెల్ప్ చేయమని చెప్పి వచ్చాడు, ఏమి హెల్ప్ చేశాడు అనేది చెప్పట్లా.
Yes.
అది ఇంపార్టెంట్. రేవంత్ రెడ్డి prashant kishor దగ్గరికి వెళ్ళి హెల్ప్ చేయమని చెప్పి ఏమి అడిగారు? ముఖ్యమంత్రి పదవి ఇప్పించమని చెప్పేసి లాబింగ్ చేయమని చెప్పి అడిగితే లాబింగ్ చేసి ముఖ్యమంత్రి పదవి ఇప్పించావా ఏఐసిసితో మాట్లాడి, లేదా ఏం సహాయం చేసావు జగన్మోహన్ రేవంత్ రెడ్డికి? అది చెప్పాలి కదా, అది చెప్పట్లా.
Yes.
3 సార్లు నా దగ్గరికి వచ్చాడు రేవంత్ రెడ్డి అని చెప్తున్నాడు. బహుశా నేను అనుకుంటా రేపో మాపు రేవంత్ రెడ్డి గారు దీని మీద రెస్పాండ్ అవుతారు. ఇప్పటివరకు రెస్పాండ్ కాలా.
ఓకే.
prashant kishor కూడా అది సీక్రెట్ను దాచించేశాడు. 3 సార్లు వచ్చారు, ఏం అడిగారో చెప్పట్లేదు, అది అడిగిన దాన్ని నెరవేర్చారా లేదా అనేది కూడా చెప్పట్లా. అది సీక్రెట్గా ఉంచారు. ఆ సీక్రెట్ ఎప్పుడు బ్లో అవుతుంది అనేది మనం చూడాలి. వెయిట్ చేస్తున్నారు అందరూ.
Okay. Okay sir, thank you.